నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో శ్రీవారి ఆలయంలో వార్షిక ఆనివార ఆస్థాన మహోత్సవం ఘనంగా జరిగింది. సాధారణంగా ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం సౌరమానం ప్రకారం దక్షిణాయన పుణ్యకాలంలో కర్కాటక సంక్రాంతి పర్వదినాన నిర్వహిస్తారు. సౌరమానాన్ని అనుసరించే తమిళుల కాలమానం ప్రకారం ఆనిమాసంలో చివరి రోజు నిర్వహిస్తున్న కొలువు నేపథ్యంలో ఆనివార ఆస్థానం అని పేరు వచ్చింది. పూర్వం మహంతులు దేవస్థాన పరిపాలనను స్వీకరించిన రోజైన ఈ ఆనివార ఆస్థానం నుంచే టీటీడీ ఆదాయ వ్యయాలు, నిల్వలు తదితర వార్షిక లెక్కలు ప్రారంభమయ్యేవి.
ఏడాదికోమారు జరిగే అద్భుత మహోత్సవం.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద.
తిరుమలేశుని వార్షిక ఆనివార ఆస్థాన మహోత్సవంలో భాగంగా ఉదయం 7 గంటలకు బంగారు వాకిలి ఎదుట ఘంటా మండపంలో సర్వభూపాల వాహనంలో ఉభయ దేవేర్లతో కూడిన మలయప్ప స్వామివారు గరుత్మంతునికి అభిముఖంగా కొలువుకు వేంచేపు చేశారు. మరో పీఠంపై స్వామివారి సర్వ సైన్యాధ్యక్షుడైన విశ్వక్సేనుల వారు దక్షిణాభిముఖంగా కొలువుదీరారు. ఈ ఉత్సవమూర్తులతో పాటు ఆనంద నిలయంలోని మూల విరాట్టుకు ప్రత్యేక పూజలు, ప్రసాదాలు నివేదించారు అర్చకులు.
మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద.
శ్రీ మలయప్ప శ్రీదేవి భూదేవి సమేత ఉత్సవమూర్తులు శ్రీ విశ్వక్సేనుడు గరుడాల్వారుకు అభిముఖంగా ఆసీనులు కాగా, తిరుమల పెద్దజీయర్ స్వామి పెద్ద వెండి తట్టలో 6 పెద్ద పట్టు వస్త్రాలను తలపై పెట్టుకుని మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా విచ్చేశారు. వీటిలో 4గింటిని మూలమూర్తికి అలంకరించారు. మిగిలిన 2 వస్త్రాలలో ఒకటి మలయప్ప స్వామి వారికి, మరొకటి విశ్వక్సేనుల వారికి అలంకరించారు. శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు తమ తలకు శ్రీవారి పాద వస్త్రంతో పరివట్టం కట్టుకుని స్వామివారి ద్వారా బియ్యపు దక్షిణ స్వీకరించి నిత్య ఐశ్వర్యోభవ అని స్వామివారిని ఆశీర్వదించారు. ఆ తర్వాత అర్చకులు తిరుమల పెద్దజీయర్ స్వామివారికి, చిన్నజీయర్ స్వామివారికి తితిదే తరపున కార్యనిర్వహణాధికారికి లచ్చనాను తాళపు చెవి గుత్తిని వరుస క్రమంలో కుడి చేతికి తగిలించారు. హారతి, చందనం, తాంబూలం, తీర్థం, సటారి మర్యాదలు చేసిన అనంతరం ఆ తాళపు చెవి గుత్తిని శ్రీవారి పాదాల చెంత ఉంచుతారు.
ఈరోజు స్వామివారికి అనివార ఆస్థానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తమిళ కాలమానం ప్రకారం అనిమాసం రోజు లాస్ట్ రోజు కాబట్టి పవిత్రమైన దినం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఇంతకుముందు ఈరోజు స్వామివారికి బడ్జెట్ అంటే ఆదాయం వ్యయము నిల్వలు ఇవన్నీ కూడా స్వామివారికి నివేదించడం జరిగేది. ఆ తర్వాత ధర్మకర్తల మండలి వచ్చిన తర్వాత దీన్ని ఏప్రిల్ నుంచి మార్చికి మార్చడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది.
దశాబ్దాల క్రితం మహంతుల ఆధ్వర్యంలో ప్రారంభమైంది ఈ ఉత్సవం. ఇదే రోజున తితిదే వార్షిక పద్దును మహంతులు ప్రారంభించారు. అందుకే ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ నిర్వహించే వేడుక ఈ ఆనివార ఆస్థానం. స్వామివారి పాదాల చెంత తాళపు గుత్తిని ఉంచిన అనంతరం మరొక శోభాయమాన సేవ జరుగుతుంది శ్రీవారికి. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు అత్యంత రమణీయంగా అలంకరించిన పుష్ప పల్లకీపై తిరుమల పురవీధుల గుండా ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు.
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద. అందరూ చేతులు పైకెత్తి గోవింద.
వానర సేవిత గోవింద, వారిది బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి
గోవింద,
గోవింద,
అభయహస్త మత్స్యావతార
గోవింద, గోవింద,
శంఖ చక్రధర శార్ంగ గజాధర విరజాతీత
గోవింద, గోవింద, గోవింద,
విరోధి మర్దన
గోవింద.
అన్నమయ్య జిల్లా నందలూరులోని శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మూడో రోజు ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథ స్వామి వారిని పల్లకిలో కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలతో పాటు వివిధ రకాల పుష్పాలతో స్వామివారు స్వర్ణాలంకార భూషితుడై ఆసీనులయ్యారు. మంగళ వాయిద్యాలు, కోలాటాలు, డప్పు వాయిద్యాల నడుమ మాడవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తుల గోవింద నామాలు, కోలాహలం మధ్య పల్లకి సేవ వేడుకగా జరిగింది.
శ్రీ సౌమ్యనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండో రోజు రాత్రి స్వామివారు వీణపాని అలంకారంలో దర్శనమిచ్చారు. ఉయ్యాలపై స్వామివారిని కొలువుదీర్చిన ఆలయ అర్చకులు వేద పారాయణం, అన్నమాచార్య సంకీర్తన, మంగళ వాయిద్యాల నడుమ ఊంజల్ సేవ నిర్వహించారు. అనంతరం హంస వాహనంపై స్వామివారు వీణపాని అలంకారంలో మాడవీధుల్లో విహరించారు. కోలాటాలు, చెక్క భజనలు, మంగళ వాయిద్యాల నడుమ భక్తులు అడుగడుగునా స్వామివారికి కర్పూర నీరాజనాలు అర్పించారు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని పాండురంగస్వామి ఆలయంలో ఆషాఢం తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఉదయం ఆలయ అర్చకులు లక్ష్మీ పాండురంగస్వామికి పంచామృతాభిషేకాలు, విశేష పూజలు చేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ రుక్మిణి పాండురంగస్వామి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. అనంతరం ఆలయ ప్రాంగణంలో శాంతి హోమాలు, పూర్ణాహుతి నిర్వహించారు. అహోబిలేశుని దివ్య సన్నిధిలో ఆనిస్వాతి జ్యేష్ఠాభిషేకం వైభవంగా జరిగింది. శ్రీ పెరుమార్వ తిరునక్షత్రం సందర్భంగా శ్రీ ప్రహ్లాద వరదస్వామి గరుడ వాహనంపై తిరువీధుల్లో ఊరేగారు. అనంతరం శ్రీ స్వామివారికి ఆలయ రంగమండపంలో జ్యేష్ఠాభిషేకం నిర్వహించారు. స్వామివారి స్వర్ణ కవచములను తీసి స్వయం తిరుమేనికి పాలు, పెరుగు, పన్నీరు, పరిమళ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు.
వరంగల్ భద్రకాళి ఆలయంలో శాకంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 11వ రోజు ఉదయం అమ్మవారు నీలాక్రమంలో భక్తులకు దర్శనమిచ్చారు. పంచముఖాలతో భక్తులు కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పుగా అమ్మవారు అనుగ్రహించింది. నీలాక్రమంలో ఉన్న అమ్మవారిని పూజిస్తే జ్ఞానం పెరుగుతుందని, సకల శుభాలు కలుగుతాయని అర్చకులు తెలిపారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసం నుంచి బ్రేక్ దర్శనం అందుబాటులోకి రానుంది. ఈ మేరకు దేవాదాయ శాఖకు వేములవాడ దేవస్థానం అధికారులు ప్రతిపాదనలు పంపించారు. శ్రావణ మాసం మొదటి వారంలోనే బ్రేక్ దర్శనాలను ప్రారంభించేలా అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే యాదాద్రి ఆలయంలో బ్రేక్ దర్శనాలను పరిశీలించారు. బ్రేక్ దర్శనం టికెట్ ధరను 300 రూపాయలుగా నిర్ణయించగా 10 ఏళ్లలోపు చిన్నారులకు ఉచితంగా అనుమతిస్తారు. ప్రతిరోజు ఉదయం 10:15 నుంచి 11:15 వరకు ఒకసారి, సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు మరోసారి బ్రేక్ దర్శనం కల్పించనున్నారు. ఈ టికెట్ తీసుకున్న భక్తులకు 100 గ్రాముల లడ్డూను ఉచితంగా అందించనున్నట్లు తెలిపారు. బ్రేక్ దర్శనం టికెట్లను ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్లోనూ అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. బ్రేక్ దర్శన సమయంలో సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు.
వేములవాడ దేవస్థానంలో భక్తుల రద్దీ సాధారణంగా ఆదివారం, సోమవారం అధికంగా ఉంటుంది. మనకు వచ్చే శ్రావణ మాసంలో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్ గారితో అలాగే స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా మేము చర్చించడం జరిగింది. వారి యొక్క సలహా, వారి యొక్క ఆదేశాల మేరకు రేపు వచ్చే శ్రావణ మాసంలో బ్రేక్ దర్శనం మార్నింగ్ ఉదయం 10:15 నుంచి 11:15 వరకు ఒక గంట, సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఒక గంట. ఆ ఒక టికెట్ ధరని 300గా నిర్ణయించడం జరిగింది. టికెట్తో పాటు ఉచితంగా ఒక 100 గ్రాముల లడ్డు కూడా వారి భక్తులకు అందజేయడం జరుగుతుంది. ఆ ఒక్క బ్రేక్ దర్శనం టైంలో మేము ఒక లిమిటెడ్ పరిమితిగానే మాత్రమే టికెట్స్ జారీ చేయడం జరుగుతుంది.
వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిపై జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఈవో వినోద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజన్న గుడి చెరువులో భక్తుల కోసం అత్యాధునిక వసతులతో 32 కోట్ల అంచనాలతో 36 గదులు నిర్మించనున్నామని అన్నారు. ఈ మేరకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని తెలిపారు. బద్దిపోచమ్మ ఆలయ నిర్మాణ పనుల పురోగతిపై అడిగి తెలుసుకున్నారు. గుడి చెరువులో పార్క్ నిర్మాణంలో భాగంగా ఆగస్టు నెలాఖరులోగా పూర్తి చేస్తామని తెలిపారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని bhakthi visheshalu మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.